అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు హెయిర్ యాక్సెసరీస్ అన్నమాట. చిన్నపిల్లలకు సంబంధించినవి అన్నీ ఉన్నాయండి, కనబడుతుంది కదా. ఇది వచ్చేసి స్పైడర్ మ్యాన్ సిప్పర్ అనమాట. చిన్న చిన్న పిల్లలు నర్సరీ ప్లే గ్రూప్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడతాయి. సరదాగా మొన్న అలా బయటికి వెళ్ళాను. మనం ఇక యూట్యూబర్గా మారినా మారకపోయినా చేతిలో ఫోన్ ఉంటే ఏదో ఒకటి వీడియో పట్టాలి కదా. ఇవి కనిపిస్తున్నాయి అట్రాక్షన్గా అక్కడ. సరే అని ఒక వీడియో తీసి ఉంచాను, ఎప్పుడైనా పనికొస్తుందిలే అని. ఈ చిన్నపిల్లల సిప్పర్స్ అండి, ఇవన్నీ చాలా బాగున్నాయి. చక్కగా వాటర్ పోసి స్కూల్కి పంపిస్తే పిల్లలు చాలా ఎగ్జైట్ అయిపోతారనమాట. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, క్వాలిటీ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇక వీటితో పాటు అక్కడ వచ్చేసి వీడియోల్లో మంచి మంచి క్యాప్స్, ఏదైనా మినిమం స్టార్టింగ్ 149 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక వాటి మీద డిజైన్ చెక్కిన డిజైన్లు బట్టి రేటు పెరిగిపోతూ ఉందన్నమాట. ఇక ఇటు వచ్చేస్తే హెయిర్ యాక్సెసరీస్ అయితే బాగా ఉన్నాయండి. ఇవి నాకు బాగా నచ్చాయి. పిల్లలకి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఇటు చూసారా, ఇక్కడ మంకీ క్యాప్స్ ఉన్నాయి. మంకీ క్యాప్లు బాగున్నాయి చూడండి. మఫ్లర్లు పిల్లలకి క్యూట్ క్యూట్గా కనిపిస్తారు. అసలు పిల్లలే చిన్నపిల్లలు క్యూట్గా ఉంటారు. ఇక ఇలాంటివన్నీ పెట్టి అలంకరించారనుకోండి మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న బుడ్డీలకి, ఇక చూడండి వాళ్ళు ఇంకెంత క్యూట్గా రెడీ అయిపోతారో, చూస్తేనే ముద్దొచ్చేస్తారనమాట. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్లు, హెయిర్ క్లిప్పులు, చేతికి బ్రాస్లెట్స్, క్లిప్పులు, దువ్వెనలు, వాళ్ళకి సపరేట్ యాక్సెసరీస్ అనమాట. అన్నీ మంచి మంచి దువ్వెనలు ఉన్నాయి వాటికి. వాటి మీద బాబ్రీ అని బార్బీ బొమ్మలు ఉంటాయి కదా, డిజైన్ చెక్కారు, బటర్ఫ్లైస్ అట్లా ఏమేమి కార్టూన్లో వాళ్ళు చూస్తారో అవన్నీ పెట్టారు. ఇక ఇస్తే పిల్లలకి గిఫ్ట్గా ఇక కార్టూన్లో చూసే అవే మన చేతిలోకి వచ్చేసాయని ఎంత ఆనందపడిపోతారో. గిఫ్ట్గా ఎవరికైనా బర్త్డేలకి పిలిచినప్పుడు వెళ్తారు కదా చిన్నపిల్లలు, వాళ్ళ చేత ఇలా ఇప్పిస్తే ఇంకా చాలా. చూడండి చిన్న చిన్న పర్సులు, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట పిల్లలకి.
మంచి డిజైన్తో ఉన్న దువ్వెనలు అనమాట. నాకైతే హెయిర్ బ్యాండ్లు బాగా నచ్చాయండి. ఇవి సెట్ సెట్ అనమాట. బ్రాస్లెట్ లాగా హ్యాండ్ అంటే రిస్ట్ బ్యాండ్లు ప్లస్ హెయిర్ బ్యాండ్స్. చక్కగా మనం యూజ్ చేసుకున్న తర్వాత కూడా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి ఒక బాక్స్లోనే పెట్టేస్తున్నారు కాబట్టి ఈజీగా ఉంటుంది మనకి అక్కడ తీసుకెళ్ళటానికి. కానీ ఇంట్లో అక్కడ ఇక్కడ పడేయటం ఎతకటం లేకుండా చక్కగా మళ్ళీ యూజ్ చేసేది అందులోనే మళ్ళీ స్టోర్ చేసి ఒక చోట పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. డైరీలు కూడా అమ్ముతున్నారు పిల్లలకి, హ్యాండ్ డైరీలు. అమ్మాయిలకి ఎన్ని ఉన్నాయో మోడల్స్ అబ్బాయిల కంటే కూడా. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 149. అది క్రిస్మస్ సీజన్ అనుకుంటా, అందుకని అన్నీ శాంతా కలర్లో పెట్టారు. రెడ్, గ్రీన్, క్రిస్మస్ వైబ్స్ కదా, అన్నీ ఆ కలర్లోనే ఉన్నాయండి. అందుకని ఆఫర్స్ పెట్టారన్నమాట 149 అని. వీడియో నచ్చితే like, share, subscribe my channel Bandhavi Bangalore. Bye.